ఇక శారద ఒక్కటే గార్డెన్లో కూర్చుని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అంతలో మేడ మీద నుంచి భూమి శారదాను చూస్తూ ఉంటుంది. ఇక శారద అలా బాధపడటం చూసిన భూమి వెంటనే శారద దగ్గరకని బయలుదేరి వస్తూ ఉండగా అంతలో కరెంటు పోవడంతో అరే ఇప్పుడు కరెంటు పోయిందేంటి అని అనుకుంటూ శారద అక్కడి నుంచి లేచి వెళ్తూ ఉంటుంది. అంతలో గగన్ ఇంట్లో నుంచి బయటికి వచ్చి శారద ఏ ప్లేస్ లో అయితే కూర్చుందో అదే ప్లేస్ లో తను కూర్చుంటాడు. ఇక అంతలో భూమి వచ్చి అక్కడ కూర్చుంది శారద అనుకుని వెనక నుంచి గగన్ మీద రెండు చేతులు వేసి, ఆంటీ ఏం కొడుకును కన్నారాంటీ, తల్లిని ఇంతగా ప్రేమించే కొడుకు దొరకటం మాత్రం మీ అదృష్టమే. ఆయన్ని పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కూడా చాలా అదృష్టవంతురాలు. ఏది ఏమైనా మీరిద్దరూ నాకు ఎక్కడా లేని ఆనందాన్ని ఇచ్చారు. మీ అదృష్టానికి మిమ్మల్ని ముద్దు పెట్టుకోవాలి అనిపిస్తుంది అని వెంటనే అక్కడ ఉంది శారద అనుకొని భూమి ముద్దు పెట్టేస్తుంది. దాంతో గగన్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక అలా ముద్దు పెడుతూ ఏంటిది గరుగ్గా ఉంది, ఏమైంది అని గడ్డం పట్టుకొని భూమి చూస్తూ ఉండగా అంతలోనే కరెంట్ రావటంతో అక్కడ ఉంది గగన్ చూసి భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. గగన్ ఉరిమి చూస్తూ ఉంటాడు.